Hi friends, welcome to my channel. దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర, నిజంగానే సుమిత్రకి నిజం తెలియబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? దీప సుమిత్ర కూతురని నిజం బయటపడబోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది పారిజాతంతో, గ్రాని బావ మాటలు వింటూ ఉంటే నాకేంటో అనుమానంగా ఉంది. మమ్మీ కనిపించలేదని చెప్పిన మాట అబద్ధం అనుకుంటున్నాను. మమ్మీ వాళ్ళింటి దగ్గరే ఉండుంటుంది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం, నీకు వచ్చిన అనుమానం అది అబద్ధమే తప్ప నిజం కాదు. ఎందుకంటే మీ తాతయ్య సుమిత్ర కనిపించలేదని ఎంత టెన్షన్ పడుతున్నో చూసావు కదా. మీ తాతయ్యని చూసి కార్తీక్ సుమిత్ర దొరికినా దొరకలేదని ఎందుకు అబద్ధం చెప్తాడు? వాడు నీకులాగా మానవత్వం లేనివాడు అనుకున్నావా అని అంటూ పారిజాతమైతే తిడుతూ ఉంటుంది జ్యోత్స్నని. లేనిపోని అనుమానాలు అన్నీ కూడా నువ్వు బయట పెట్టుకో, అందరి ముందు ఎలా మాట్లాడాలో ముందు తెలుసుకో. నీ తెలివితేటలను ఈ సమయంలో ఉపయోగించొద్దు. అసలే సుమిత్ర గురించి ఏ వార్త వినాల్సి వస్తుందా అని భయంగా ఉంది. మీ తాతయ్య ముందు నువ్వు నెగిటివ్గా మాట్లాడితే మాత్రం నేను అస్సలు కూడా ఒప్పుకోను అని పారిజాతం వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జ్యోత్స్నకి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, లేదు గ్రాని, బావ ఖచ్చితంగా నిజాన్ని దాచిపెడుతున్నాడు. అసలు బాగానే ఉంటుంది, అత్త మంచితనమే అత్తని కాపాడుతుందని అంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్పాడో నాకైతే ఇప్పటి వరకు అనుమానమే అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా కాంచన అయితే సుమిత్ర వదిన కనిపించింది. కానీ నాన్నకి అన్నయ్యకి ఈ విషయం చెప్పొద్దని దీప అంటుంది. పాపం వాళ్ళిద్దరూ ఎంతో కంగారు పడుతున్నారు. వదిన తిరిగి వస్తే గుడికి వస్తానని మొక్కుకున్నాను, గుడికి వెళ్ళొస్తాను, దీప చూసుకుంటుంది వదిన్ని అని అనుకుంటూ కాంచన దీపనైతే పిలుస్తుంది. అమ్మా దీప, నేను గుడికి వెళ్ళొస్తానమ్మా, వదిన కనిపిస్తే గుడికి వస్తానని మొక్కుకున్నాను, వెళ్ళి మొక్కు తీర్చుకొని వస్తాను అని అంటూ ఉంటుంది దీపతో కాంచన అయితే. అప్పుడే ఇక దీప కూడా, నేను కూడా వస్తానత్తయ్య, నేను కూడా అనుకున్నాను, అమ్మని చూసుకోవడానికి బావ వస్తున్నాడు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే వస్తాడు. బావ, మేము గుడికి వెళ్ళొస్తాము, ఇంకా అమ్మకి స్పృహ రాలేదు అని అంటూ ఉంటుంది దీప. అమ్మేంటి అలా అంటున్నావు, అమ్మ అని అంటున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది కాంచన అయితే దీపని. తను నా పెళ్ళి దగ్గరుండి తను నా తల్లి స్థానంలో జరిపించుకుంది కదా అత్తయ్య, అందుకని అమ్మ అంటున్నాను అని దీప అయితే చెప్తుంది. మీరిద్దరూ వెళ్ళిరండి, అత్త దగ్గర నేనుంటాను అని అనుకుంటూ ఉంటాడు, అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే సుమిత్ర దగ్గరికి వెళ్ళి కార్తీక్ కూర్చొని ఉండగా, ఇంతలో దాసు అయితే అక్కడికి వస్తాడు. దాసు బెడ్ మీద పడుకొని ఉన్న సుమిత్రని చూసి షాక్ అయిపోతూ, ఇదేంటి సుమిత్ర వదిన ఇక్కడుంది, మరి కార్తీక్ ఎందుకు ఇంకా కనిపించలేదని చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు దాసు. ఇక దాసుని చూసి ఒక్కసారే కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. దాసు మావయ్య నువ్వా అని అంటూ ఉంటే, ఏంట్రా ఇదంతా, అసలు ఏమవుతుంది అల్లుడు, నువ్వేమో ఇక్కడ వదిన కనిపించడం లేదని చెప్పావు, వదినేమో మీ ఇంట్లోనే ఉంది, ఆ తలకి కట్టేంటి, తను స్పృహలో లేదా అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. తనకేదైనా ప్రమాదమా అని అడుగుతూ ఉంటే, మావయ్య ఎందుకు మావయ్య నువ్వు భయపడుతున్నావు, అలాంటిదేమీ లేదు, పద మనం ముందు వెళ్ళి మాట్లాడుకుందాం, బయటికి వెళ్దాము అని అంటూ ఉంటాడు కార్తీక్. దాసుని తీసుకొని బయటికైతే వస్తాడు. అప్పుడే ఇక సుమిత్రకైతే స్పృహ వస్తుంది. సుమిత్ర కళ్ళు తెరిచి చూసేసరికి కాంచన ఇంట్లో ఉందని తనకి అర్థమైపోతుంది. అంటే దీప నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందనమాట. నా ఇంటికి కూడా నేను వెళ్ళనని చెప్పాను కదా, ఆ ఇంటికి వెళ్తే మిగిలేది నా శవమే అన్నానని దీప ఇక్కడికి తీసుకొచ్చినట్టుంది. నేను ఇక్కడ ఎందుకుంటాను, ఇక్కడ ఉంటే ఆయన తప్పకుండా వచ్చి నన్ను తీసుకువెళ్ళిపోతారు, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, వెళ్ళిపోతాను అని సుమిత్ర అయితే ఇక బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దాసు అయితే, ఏంటల్లుడు ఎందుకు సుమిత్ర వదిన ఇక్కడున్నా కూడా దశరథ అన్నయ్యకి శివనారాయణ గారికి ఎందుకు చెప్పలేదు? అసలే శివనారాయణ గారు కోడలు కనిపించడం లేదని కళ్ళు తిరిగి పడిపోయారట కదా, మరి కళ్ళు తిరిగి పడిపోయినా శివనారాయణ గారికి ఎందుకు నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టావు అని అంటూ ఉంటే, అది కాదు మావయ్య, ఆ దీపే అత్తని చూసింది, అత్తని కాపాడింది, ఇంటికి రమ్మని పిలిస్తే అక్కడికి వస్తే నా శవమే మిగులుతుంది, నేను రానని అత్త చాలా ఖచ్చితంగా చెప్పిందట. ఇక రౌడీ అయితే దీపని కొట్టబోతుండగా అత్తే కాపాడిందట. అత్త కాపాడి గాయపడింది, ఇంకా అత్తయ్య స్పృహలోకి రాలేదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి కార్తీక్, ఎందుకు ఈ బాధలన్నీ కూడా, ఇవన్నీ సమస్యలన్నీ నువ్వు నిజం దాచిపెట్టడం వల్లే వచ్చాయి. నువ్వు నిజాన్ని బయట పెట్టుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఆ రోజు దీప ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోజే నిజాలన్నీ నేను వీళ్ళకి చెప్పేస్తుంటే ఇంకో రకంగా ఉండేది ఈ కథంతా అని అంటూ ఉంటాడు దాసు. లేదు మావయ్య, ఇప్పుడు మనం చెప్పినా కూడా అత్తయ్య వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. జ్యోత్స్న మీ కన్న కూతురు కాదని, దాసు మావయ్య కూతురని నేను చెప్పినా అత్త నమ్మదు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వాళ్ళిద్దరి మాటలు విన్న సుమిత్ర. ఇక షాక్ అయిపోతూ, ఏంటి జ్యోత్స్న మా కన్న కూతురు కాదా అంటూ స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఇంకా దాసు అయితే, నువ్వు చెప్పింది నిజమే అల్లుడు, జ్యోత్స్న నా కన్న కూతురు, కానీ దీపకు అన్యాయం జరుగుతుంది కదా. జ్యోత్స్న ఎన్ని కుట్రలు చేస్తుంది. దీపే ఆ ఇంటి వారసురాలని జ్యోత్స్నకి తెలిసిన తర్వాత జ్యోత్స్న దీపని నిన్ను విడదీయాలని, ఈ ఇంటి వారసురాలుగా దీప ఎవరికీ తెలియకూడదని దీపని కూడా చంపాలని చూసింది. చివరికి దీపని ఎంతలా అవమానించింది. అలాగే దీప ప్రాణాలు కూడా అడ్డుపెట్టుకొని నీ చేత తను సంతకం కూడా డాక్యుమెంట్స్ మీద పెట్టించుకుంది. పెట్టించుకొని ఆ ఇంటి ఆ వారసురాలుగా పెరగాల్సిన దీపని ఆ ఇంటి పని మనిషిని చేసింది. ఇప్పుడేమో సుమిత్ర వదినికి దశరథ అన్నయ్యకి గొడవ పెట్టింది. ఈ రెండు కుటుంబాలను విడిపోయేలా చెయ్యాలని చూస్తుంది. ఇంత దుర్మార్గురాలైన జ్యోత్స్నని ఇంకా ఎందుకు కాపాడుతున్నావు నువ్వు? నా కూతురులో ఇక మార్పు రాదని నాకు అర్థమైపోయింది అల్లుడు. ఇప్పటికైనా దీపే శివనారాయణ ఇంటి వారసురాలన్న నిజం తెలియాలి వదినికి అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని ఒక్కసారి అదేంటి, జ్యోత్స్న నా కూతురు కదా, నా కడుపులో నవమాసాలు పెరిగింది, నేను తనని కన్నాను, మరి జ్యోత్స్న నా కూతురు కాదంటాడేంటి దాసు? తన కూతురు పురుట్లోనే చనిపోయింది కదా అని అనుమానం వస్తుంది సుమిత్రకి. ఆ రోజు నా కూతురు, నాకు పుట్టిన కూతురు పురుట్లోనే చనిపోయిందని మా అమ్మ నా కూతుర్ని ఆ ఇంటి వారసురాలుగా చెయ్యాలని నా కూతుర్ని తీసుకువెళ్ళి సుమిత్ర వదిన ఒడిలో పడుకోబెట్టి ఆ ఇంటి వారసురాల్ని చేసింది. ఆ భగవంతుడి దయవల్ల దీప ప్రాణాలతో బయటపడి కుబేర చెంతకి చేరింది. ఈ రహస్యాన్ని ఇన్ని సంవత్సరాలు నా గుండెల్లోనే దాచిపెట్టుకున్నాను. మా అమ్మకి సైదులకి తప్ప వేరే కంటికి ఎవ్వరికీ కూడా నిజం తెలియదని మా అమ్మ అనుకుంది. ఆ రోజు మా అమ్మకి నేను నిజం చెప్పేసరికి మా అమ్మ కూడా షాక్ అయింది. ఎన్నోసార్లు జ్యోత్స్న నన్ను బ్రతిమలాడింది, ఈ నిజాన్ని ఎవ్వరికీ కూడా చెప్పొద్దని, చెప్తే తను ప్రాణాలతో ఉండనని కూడా బెదిరించింది. అందుకనే నేను ఎవ్వరికీ కూడా తెగించి చెప్పలేకపోతున్నాను అని దాసు అయితే అంటాడు. కానీ ఇప్పుడు ఇంట్లో గొడవలకు కూడా కారణం జ్యోత్స్నానే అవుతుంది. ఎలాగైనా సరే దీపని ఆ ఇంటి వారసురాలుగా వాళ్ళకి తెలిసేలా చెయ్యాలల్లుడు అని అంటూ ఉంటాడు దాసు. నువ్వు చెప్పింది నిజమే మావయ్య, మీ కూతురు అధికారానికి స్థానానికి విలువనిస్తుంది తప్ప బంధాలకి బంధుత్వాలకి విలువ ఇవ్వడం లేదు. సుమిత్ర అత్త తనని కనకపోయినా సరే తను మాత్రం ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా సుమిత్ర అత్త ఇన్ని రోజులు పెంచిన ప్రేమని కూడా తను గుర్తుపెట్టుకోకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో మళ్ళీ ఏదో ఒక గొడవ జరుగుతుందిలే అని చెప్పి ఆనందపడే రకం జ్యోత్స్న. కానీ దీప అలా కాదు. దీప సుమిత్ర అత్త కూతురు, దశరథ మావయ్య లక్షణాలను పుణికి పుంజుకుంది. తాతయ్య మంచితనాన్ని నిలువెల్లా కూడా తనలో దాచుకుంది. అలాంటి దీప తన తల్లిని వెతుక్కుంటూ వెళ్ళింది. తన తల్లిని తనే కాపాడుకుంది. ఇప్పుడు కూడా తన తల్లి తనకి చేరిందని అమ్మవారికి మొక్కు తీర్చుకోవాలని గుడికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ మాటలు విని ఇదంతా తెలుసుకొని ఇక చాలా ఎమోషనల్ అయిపోతుంది సుమిత్ర. ఇన్ని రోజులు నా కూతుర్ని నేను ఇంతలా ద్వేషించానా? నా కూతురు నాశనం అయిపోవాలి, చనిపోవాలి అంటూ దీపని ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నానా? కానీ చిరునవ్వుతో నేను అన్న మాటలు ఏవి కూడా కోపం తెచ్చుకోకుండా ఎప్పుడు సంతోషంగానే ఉండేది నా కూతురు. నా మీద కోపం తెచ్చుకుంటే ఎలాగా అని అనుకుందో ఏంటో అని అంటూ సుమిత్ర అయితే దీపే తన కన్న కూతురన్న నిజాన్ని తెలుసుకుంటుంది దాసు కార్తిక్ మాటల ద్వారా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.